భూమి మీద ఉన్న వారి అందరి తల్లి ఒకరే అని నిరూపించిన సైంటిస్టులు. సో నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో గ్రూప్ ఆఫ్ జెనిసిస్ట్, అంటే జెనెటిక్ ఇంజనీరింగ్ చేసే సైంటిస్టులు అందరూ కూడా నూట నలభై ఏడు తెగల మీద వాళ్ళు పరీక్ష చేసి ప్రతి ఒక్క మనిషిలో, ప్రతి ఒక్క జీవిలో మైటోకాండ్రియా అని ఒక చిన్న సెల్, ఒక చిన్న కణము ఉంటుందన్నమాట. ఆ కణములో జీన్స్ యొక్క స్టడీ చేసి మనుషులందరూ కూడా ఒకే జీన్స్ నుంచి వచ్చారు, మనుషులందరి తల్లి కూడా ఒకటే అని ఆ జీన్ కి ఈవ్ జీవ్ అని పేరు పెట్టారు. సో కాబట్టి సైంటిఫిక్ గా మనుషులందరి తల్లి ఒకరే అని నిరూపించబడింది. నిన్న మొన్న కాదు, నైన్టీన్ ఎయిటీ సెవెన్ లోనే సైంటిస్టులు అందరూ కూడా చెప్పారు. అయితే మరి ఈ తల్లి ఎక్కడుండుండొచ్చు అంటే ఆఫ్రికన్ ఏరియాలో, అంటే ఆఫ్రికన్, ఈజిప్ట్, మిడిల్ ఈస్ట్ ఈ ఏరియాస్ లో ఉండి ఉండవచ్చు. అంటే వాడు మిడిల్ ఈస్ట్ అని చెప్పలేదు కానీ ఈజిప్ట్ కూడా అదే ఏరియాకి వస్తుంది కదా. తర్వాత మిడిల్ ఈస్ట్ ఈ ఏరియాస్ లో ఆ తల్లి ఉండవచ్చు. కొన్ని వేల నుంచి కొన్ని లక్షల సంవత్సరాలు ఏమో మరి మాకు తెలియదు, కానీ మనుషులందరూ కూడా ఒకే తల్లి నుంచి వచ్చారు అని సైంటిస్టులు నిరూపిస్తున్నారు. సో కాబట్టి మనం చదువుతున్న ఈ వాక్యము మనకి ఏదైతే నేర్పిస్తుందో అది సైన్స్ కి వ్యతిరేకమైనది కాదు, కానీ ఈ వాక్యము సైన్స్ ద్వారా నిరూపించబడుతుంది. కాబట్టి మీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోండి, యేసయ్య యందు, ఆయన వాక్యం యందు విశ్వాసం ఉంచండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఆమేన్.
Hallelujah. Praise the one who set me free.